జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా సిరిసిల్ల పట్టణంలోని రాజీవ్ నగర్లో సహకార సంఘాలు, చేనేత సహకార సంఘం భద్రావతి సిరిసిల్ల కొన్ని సంఘాలను కూడా అక్కడికి పిలిపించి నాణ్యమైన గుడ్డను తయారు చేసే నేత చేనేత పనివారిని అక్కడ సన్మానించుకోవడం జరుగుతుంది. రేపు పదకొండున్నరకు ఈ ప్రోగ్రాం ఎక్కడి నుంచి చాలా అవుతుందంటే నేతన్న విగ్రహంకు మాల దండ చేసి ఆ నుంచి రాజీవ్ నగర్లో సహకార సంఘంలో ఈ ప్రోగ్రాము ఉంటుంది. కనుక నేత కార్మికులు కానీ, Congress party కార్యకర్తలు కానీ, పట్టణ ప్రజలు ఆలోచించి ఒక్కసారి మనం కూడా రాజీవ్ నగర్ చేనేత సహకార సంఘానికి పోయి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ దానిలో మంచి పనిమంతులను బాగా ప్రోత్సహించే విధంగా వాళ్ళను సన్మానించి ఈ జా జాతీయ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది.
ఇక్కడ సిరిసిల్ల ఉన్న చేనేత.
రేపు రేపు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మన చేనేత పద్మశాలీలకు ముఖ్య భూమికైన మనకు మన సిరిసిల్ల పట్టణంలో చేనేత విగ్రహం దగ్గర నుంచి స్మరించుకుంటూ ఆ యొక్క రోజును, రేపటి రోజును అక్కడ పూలమాల వేసి అక్కడి నుంచి రాజీవ్ నగర్లోని మహేశ్వరం చేనేత సహకార సంఘంలో మనము మీటింగు అంటే సమావేశం ఏర్పాటు చేసుకుని మన గుర్తింపు, తగిన గుర్తింపు ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది. నిన్న కూడా నిన్న ఆసీనన్న గారు కూడా మన పద్మశాలి చేనేత వర్గం గురించి కలెక్టర్ దగ్గర కూడా గవర్నమెంట్ కూడా నివేదిక పూర్తి స్థాయిలో మీకు పని కల్పిస్తానని హామీ ఇవ్వడమే కాకుండా తగిన గుర్తింపుకు విధంగా కూడా కృషి చేస్తానని చెప్పడంతో పాటు దానికి సంబంధికుల కమిషనర్ వాళ్ళతో మాట్లాడి కూడా త్వరలోనే ఫుల్ ఫ్లెడ్జ్గా మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. గవర్నమెంట్ తరఫున కూడా రేపు కార్యక్రమాలు జౌళి శాఖ తరఫున కూడా జరుగుతున్నాయి. అలాగే మా Congress party తరఫున కూడా కార్యక్రమం పురస్కరించుకుని రేపు రాజీవ్ నగర్లో ఇక్కడ ఉన్న సహకార సంఘాలు దాదాపు నాలుగైదు సహకార సంఘాలు ఉన్నాయి. అన్ని సంఘాలను ఒకటెక్కడ వాళ్ళందరినీ పిలిచి అక్కడ మంచిగా వర్క్ మన చేనేత వర్గంలో కూడా చాలా మంచి వర్క్ తయారు చేసేటోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు గుర్తింపునిస్తూ వాళ్ళను సన్మానించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి పద్మశాలి చేనేత కార్మికులు, అలాగే Congress party నాయకులు, మన మిగతా కాంగ్రెస్ ప్రతి ఒక్కరు కూడా శ్రేణులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారని కోరుతూ ముందుగా చేనేత దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
రేపు చేనేత జాతీయ దినోత్సవం సందర్భంగా సిరిసిల్ల పట్టణంలో Congress party చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో, జిల్లా శాఖ ఆధ్వర్యంలో సిరిసిల్ల పట్టణంలో గల నేతన్న విగ్రహం వద్ద ఆయనకు పూలమాల వేసుకొని ఆయనను సత్కరించుకొని గౌరవించుకొని అక్కడి నుంచి రాజీవ్ నగర్లో ఉన్నటువంటి మహేశ్వరం చేనేత సహకార సంఘంలో ఇక్కడి నుంచి సిరిసిల్ల నుంచి ఉన్నటువంటి సహకార సంఘాలు, చేనేత కార్మికులు, అలాగే మరమగ్గాల నేత కార్మికులను సత్కరించుకోవడం జరుగుతుంది. ఆ సత్కరించుకో కార్యక్రమం తర్వాత అక్కడ భోజన కార్యక్రమాలు కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలి బాంధవులు, నేత కార్మికులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై మార్కండేయ.